మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం జక్కపల్లి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో చేరి విద్యను అభ్యసించాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడి ఏడు పిల్లలందరూ పాఠశాలలో తప్పక చేరాలని, ప్రతి పిల్లవాడు చదువుకోవాలని సూచించారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో బోధన జరుగుతుందని, పిల్లలందరూ పాఠశాలలో చేరి మంచి విద్యను అభ్యసించాలని తెలిపారు. తల్లిదండ్రులు మధ్యలో బడి మాన్పించి తమ భవిష్యత్తు అయిన పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టకూడదని సూచించారు. చదువుకుంటేనే భవిష్యత్తులో మంచి గౌరవం, హోదా లభిస్తాయని తెలిపారు. ఇదిలా ఉండగా ఓవైపు జిల్లా కలెక్టర్ ప్రభుత్వ పాఠశాలల్లో చేరమని పిల్లలకు సూచిస్తుంటే మరోవైపు ప్రైవేటు పాఠశాల బస్సుల్లో ప్రైవేట్ టీచర్లు తమ పాఠశాలల్లో చేరమని కోరవచ్చారు. దీంతో గ్రామస్తులు తాము ప్రభుత్వ పాఠశాలలోనే తమ విద్యార్థులను చేరుస్తామని తెలుపుతూ బస్సును వెనక్కి తిప్పి పంపారు.
ఇప్పుడు ఇంకొక పాప
ఇంకో పాప
ఎటు పోయింది? చదువుతుంది కదా.
నిన్ననే పంపించొచ్చిన. స్టార్ట్ అయింది ఇక్కడ అన్ని
ఏం చేస్తున్నావు? Ninth class. ఎక్కడ ఎప్పుడు స్టార్ట్ స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తావా రేపటి నుంచి? కంపల్సరీ వెళ్ళాలి. ఇంకెంతమంది ఉన్నారు పిల్లలు?
ఉన్నాడు ఫ్రెండ్.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు కూడా ఇన్నే చదువుతున్నారు.
నాలుగు వెళ్తున్నారు కదా.
ఇంకొక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు సార్, స్కూల్ టెన్త్ కాగానే బంద్ చేపించింది వాళ్ళ డాడీ.
ఇంకొక ఆయన కనిపించారు.
ఏ ఆయనే పని చేసిండు.
టెన్త్ క్లాస్ అయిపోగానే బంద్ చేపించింది.
ఆ?
టెన్త్ అయిపోగానే బంద్ చేపించింది.
ఎక్కడ చెప్పాలి తల్లి?
వన్ ఇయర్ అవుతుంది సార్, వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది.
పైన పని చేసిన
మరి ఇప్పుడు ఇప్పుడు జాయిన్ చేయండి.
వాడే పొమ్మంటే పోలే, పొమ్మంటే పోతలేడు.
పొమ్మంటే పోతలేడని కాదు.
ఎందుకు కట్టి అనుకోవాలి.
ఇప్పుడు నేను మొత్తము రెండు వందల ఇల్లు తిరిగినాను, అందరు పోతున్నారు.
ఇంటలేడు సార్, మళ్ళీ ఇంతంది ఏం చేస్తారని కనిపించారు.
టెన్త్ పాస్ అయిన వాళ్ళు అందరు ముందర
ఆ.
శివశంకర్ గౌడ్
పోతున్నారు. చిన్న పేరు కూడా రాదు.
శివశంకర్ లేడు,
ఉన్నాడా?
లేడు.
కనిపించారు.
ఎక్కడ పోయినా?
పనికి పోయినాడు సార్.
పనికి కనిపించారు.
ఏం పని చేస్తున్నా ఇప్పుడు? ఆయన కొద్దిగా ఇంకా చదువుకుంటే ఇంకా మంచి పని దొరుకుతుందమ్మా, ఇంకా మంచి పని వస్తుంది కదా.
అదే అన్నాను సార్, కానీ చెప్పినా కానీ ఇంటలేడు, ఇంటలేడు కదా సార్. ఇందాక ఏం చేస్తామంటే పనికి
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఉంటారు,
ఐటీఐ అని చెప్పారు.
ఐటీఐ చేస్తాడు.
ఈ సార్ వాళ్ళు చెప్తారు మళ్ళా.
ఐట కూడా కట్టినా, ఐట కూడా చేపిస్తాను, ఐట కూడా పైసలు కట్టి కూడా చేపిస్తాను. ఒక పరీక్ష రాసి రెండు
ఇంటర్ జాయిన్ ఐటీఐలో జాయిన్ అయ్యి పోతలేదు.
ఎంత వస్తుంది జీతం?
వన్ ఇయర్ గ్యాప్ అయింది.
గ్యాప్ అయినా పర్వాలేదు, మేము జాయిన్ చేపిస్తాము. మీరు మీ సైడ్ నుంచి చెప్పండి, మన సైడ్ నుంచి.